Hey guys, ఈ వీడియో వచ్చేసి అసలు ఓటింగ్లో Day-2 voting ఎలా జరుగుతుంది. సో Day-2 voting అసలు పిచ్చ అంటే పిచ్చ చేంజ్ అయిపోయింది. అసలు ఇమాన్యుయల్కి అన్ని ఓట్లు పడతాయా అనే సిచ్యువేషను. అండ్ కళ్యాణ్ అసలు తిరుగులేదు, కళ్యాణ్కి కుమ్మేస్తూ ఉన్నాడు. ఇద్దరు గురించి మాట్లాడుకుందాం, ఇద్దరు గురించి మాట్లాడుకోవాల్సిందే పక్క, అసలు ఎవ్వరి గురించి తక్కువ చేసి మాట్లాడకూడదు. సో ఈసారి డేంజర్ జోన్లో ఉన్నది ఎవరు? చాలామంది దివ్య దివ్య అంటా ఉన్నారు, కానీ దివ్య కాకుండా సంజన పోయే ఛాన్సెస్ ఎక్కువ ఉన్నాయా లేదా అనేది కూడా మాట్లాడుతున్న టాపిక్. సో మీరు వీడియో లాస్ట్ వరకు చూస్తే క్లారిటీగా అర్థమవుతుంది. సో వీడియో లాస్ట్ వరకు చూడడానికి ట్రై చేయండి. అండ్ కొత్తగా చూస్తూ ఉన్నాం సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి. కింద హై బటన్ ఉంటుంది, హై బటన్ కూడా కొట్టండి. సో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. వీడియో ఏంటంటే Day-2 Voting Analysis ఎలా జరుగుతూ ఉంది, అసలు ఎవరున్నారు లీడ్లో, ఎవరు లేరు, ఎవరు టాప్లో ఉన్నారు, అసలు టాప్లో ఉన్న కంటెస్టెంట్లు ఎవరు అనేది మొత్తం మాట్లాడుకుంటే మనం టాప్ 1 నుంచే మాట్లాడుకున్నాం. నిన్న మనం డౌన్ టు టాప్ వెళ్ళాం, కానీ ఈరోజు టాప్ టు డౌన్ వెళ్దాం. టాప్ 1లో యాస్టీస్ కళ్యాణే ఉన్నాడు. చాలా అంటే చాలా 5%, నాట్ ఏదో అందరు అంటా ఉన్నట్టు 40-50% అంటా ఉన్నారు, కానీ అంత లేదు. 5 to 6% Emmanuel కంటే ఎక్కువగా ఉన్నాడు. కళ్యాణ్ ఫస్ట్ టాప్ 1లో ఓటింగ్ లిస్ట్లో దూసుకెళ్ళిపోతూ ఉన్నాడు. నిన్న జరిగిన తన ఏదైతే ఎపిసోడ్ ఉంటుందో ఈరోజు వచ్చే వాళ్ళ అమ్మగారు తనకి హింట్స్ ఇస్తారనమాట. బిర్యానీ తీసుకొని వస్తారు అండ్ నీ గేమ్ నువ్వు ఆడుకొని వెళ్ళిపోతూ ఉండు అని చెప్పేసి ఒక మాట అంటారు. ఎవరిని పట్టించుకో మాకు అని చెప్పేసి కూడా చెప్తారు. సో అది ఈరోజు చాలా పాజిటివ్ అయ్యే ఛాన్స్ ఉంది. అండ్ ఆల్రెడీ తనుజ లేకపోవడం వల్ల కళ్యాణ్కి ఇంకా బెనిఫిట్, చాలా అంటే చాలా ఓటింగ్ చాలా పడుతూ ఉంది. సో కళ్యాణ్ చాలా పాజిటివ్ అవుతూ ఉన్నాడు. అండ్ కళ్యాణ్ is <clears throat> first నుంచి చూసుకుంటే ఆ గ్రాఫ్ అట్లనే ఉంది, అట్లనే ఉంది, ఇప్పుడు కూడా టాప్లోనే ఉన్నాడు. సెకండ్, ఇమాన్యుయల్కి ఇన్ని ఓట్లు పడతాయా అని అంచనా కూడా వేసినారు. ఎందుకంటే ఇన్ని వీక్స్ నామినేషన్లో లేడు, అసలు తన ఓట్స్ ఎవరికో పడిపోతూ ఉన్నాయి, తన ఫ్యాన్స్ అందరూ ఎవరికో కన్వర్ట్ అయిపోయారు, అది ఇది అని మొత్తం మాట్లాడుకున్నాం మనమే. ఈరోజు తనకు ఓడుతా ఉన్న ఓట్లు చూస్తే కిందున్న 4 మెంబర్స్, భరణి గారు కావచ్చు, డిమాన్ పవన్, సంజన గారు, దివ్య, అన్ని వీక్స్ వాళ్ళందరూ నామినేషన్లో ఉంటూ వచ్చారు. కానీ ఇమాన్యుయల్ లేడు. కానీ ఆల్మోస్ట్ టాప్ 1లో ఉన్న కంటెస్టెంట్కి జస్ట్ అంటే జస్ట్ 5 to 6% తక్కువ ఓట్లతో భారీ భారీ ఓట్స్ పడుతూ ఉన్నాయి. ఇమాన్యుయల్ కూడా ఏమాత్రం తక్కువ కాకుండా కిందున్న బాటమ్ 4కి దాటుకొని పైన సెకండ్ టాప్ 2లో ఉన్నాడంటే గ్రేట్ థింగ్. తనకి అది కావాల్సిందే, పడాల్సిందే. ఎందుకు అంటే అంత వర్త్ ఉన్న కంటెస్టెంటే. టాప్ 1 కాదు కానీ టాప్ 2లో ఉన్నాడు. ఓట్స్ మాత్రం బీభత్సంగా పడుతూ ఉన్నాయి తనకు కూడా. సో పాజిటివ్ ఏంటంటే లాస్ట్ ఫ్యామిలీ మెంబర్ తనదే. సంజన గారు బిఫోర్ ఫ్యామిలీ మెంబర్, వాళ్ళ అమ్మగారు వచ్చిన తర్వాత చాలా కంటెంట్ ఉంటుంది. ఎందుకంటే వాళ్ళ అమ్మగారి దగ్గర నుంచి వాళ్ళ అన్నగారు స్టేజ్ మీదకి వస్తూ ఉన్నారు, సెలబ్రిటీ రోహిణి గారు వస్తూ ఉన్నారు. సో చాలా పాజిటివ్ అయ్యే ఛాన్స్ ఉంది, మేబీ మార్చుకునే ఛాన్స్ కూడా ఉంటుంది. సో విన్నరు తనుజ, కళ్యాణ్, ఇమాన్యుయల్ వీళ్ళ ముగ్గురులోనే ఉందంట. సో చూడాలి ఎవరు విన్నర్ అవుతారు, ఎవరు విన్నర్ అవుతారు. మీరు కింద అనుకుంటే కామెంట్ చేయండి. సో ఇలా Kalyan and Emmanuel top 1 and top 2లో ఉన్నారు. సో థర్డ్ ఎవరున్నారు? థర్డ్ అయితే మనకి భరణి గారు అయితే ఉన్నారు. భరణి గారు థర్డ్ పొజిషన్లో. తనకు కూడా పాజిటివ్ పెరిగింది. ఆ నామినేషన్లో మాట్లాడడం, స్టాండ్ తీసుకోవడం, కరెక్ట్ పాయింట్స్ మాట్లాడడం, కరెక్ట్ స్టాండ్ తీసుకోవడం, అది కంటిన్యూ అవుతూనే వస్తూ ఉంది. అండ్ తనుజ ఓట్స్ కూడా కొన్ని లైట్గా పడతా ఉన్నాయి. సో ఎందుకంటే కెప్టెన్ అయినప్పుడు మళ్ళీ ఆ బాండ్ కలవడం, మళ్ళీ ఆ బాండ్తో మీరు కలిసి చేయడం, ఇట్లా జరగడం వల్ల సో ఆ ఓట్స్ కూడా పడి థర్డ్ పొజిషన్లో అయితే ఉన్నారు. ఫోర్త్ వచ్చేసి డిమోన్ పవన్ యాస్టీస్. డిమోన్ పవన్కి ధైర్యం తీసుకున్నాడు, ఆ స్టాండ్ తీసుకొని స్ట్రైట్ ఫార్వర్డ్గా నామినేట్ చేసేద్దాం, ఈసారి ఏం తగ్గేది లేదు. బయట జరుగుతున్న సిచ్యువేషన్ డిమోన్ పవన్కి తెలుసు, కానీ లోపల ఒక ధైర్యమైన స్టెప్ తీసుకొని ముందుకడిగేద్దామని చెప్పేసి కళ్యాణి రీతు నామినేట్ చేయడం గొప్ప విషయమే. కానీ పాయింట్స్ కరెక్ట్గా పెట్టింటే తిరుగులేనట్టు అయిండు. కానీ ఆ పాయింట్స్ అంత వర్త్ లేక ఆ డిఫెండింగ్ కానీ ఆ కన్ఫ్యూజన్ కానీ దానివల్ల ఎఫెక్ట్ ఏం అవ్వలేదు. అంటే ఓట్స్కి ఎఫెక్ట్ ఏం అవ్వలేదు, కానీ గేమ్ if it case అది వర్కౌట్ అయ్యి ఉంటే ఎక్కడికో వెళ్ళేది. సో అది వర్కౌట్ అవ్వలేదు, కానీ ఓట్స్కి అయితే ప్రాబ్లం లేదు. ఫోర్త్ పొజిషన్లో ఉన్నాడు, డేంజర్ జోన్లో అయితే లేడు. సో ఫిఫ్త్ పొజిషన్లో ఉన్నది సంజన గారు. సంజన గారు ఫిఫ్త్ పొజిషన్లో ఉన్నారు, కానీ డేంజర్ జోన్లోనే ఉన్నట్టు. ఎందుకు అంటే ఆవిడ చాలా అంటే చాలా లో అయిపోతూ ఉన్నారు. ఎందుకు అనేది ఆవిడ గేమ్ ఫస్ట్ 3 వీక్స్ చూసాం, తర్వాత నుంచి తొక్కేశారు. తొక్కేశారు అంటే ఎందుకు తొక్కేశారు ఏంటనేది మనం నెక్స్ట్ వీడియోలో మాట్లాడతా క్లారిటీగా. సంజన గారు ఆవిడని ఎలిమినేట్ చేయకపోయినా ఆవిడంతగా ఆవిడ ఎలిమినేట్ అయ్యే ఆప్షన్ కూడా పెడితే వెళ్ళిపోతేనే బెస్ట్ అని నేను అనుకుంటా. ఎందుకంటే ఇది ఒక ఏదో కంటెస్టెంట్ నచ్చక ఏం చేయట్లేదని కాదు, దానికి కొన్ని రీజన్స్ ఉన్నాయి. నెక్స్ట్ వీడియోలో మాట్లాడుకుందాం. అండ్ ఫిఫ్త్ పొజిషన్లో ఓట్లు పడతా ఉన్నాయి నార్మల్గానే, కానీ ఫిఫ్త్ పొజిషన్లో ఉన్నారు, కానీ డేంజర్. సిక్స్త్ ఉన్నది ఇంకా లీస్ట్ అంటే లీస్ట్ దివ్య. సో దివ్యకి ఈ వీక్ కంటెంట్ ఏమీ రాదు, ఫ్యామిలీ ఎమోషన్ దగ్గర నుంచి అంత పండదు. సో టాప్ కంటెస్టెంట్లో ఉన్న వాళ్ళ ఫ్యామిలీ ఎక్కువసేపు అట్లా ఇట్లా ఉండడం వల్ల మోస్ట్లీ దివ్య కంటెంట్ కూడా రాదు వాళ్ళ ఎపిసోడ్లతో పోల్చుకుంటే. సో ఈ వీక్ మోస్ట్లీ ఎలిమినేట్ అవ్వడానికి ఛాన్స్ ఎవరికి ఉంది అంటే దివ్యాకే ఉంది. కానీ ఈసారి అందరూ ఏమనుకున్నారు అంటే నో ఎలిమినేషన్, నో ఎలిమినేషన్ అనుకున్నారు, కానీ పక్క ఎలిమినేషన్ ఉంటుంది. సో మళ్ళీ డబల్ ఎలిమినేషన్ అంటారా, అంత ఛాన్స్ లేదు బొమ్మ. ఎందుకంటే డబల్ ఎలిమినేషన్ అసలు సినిమానే లేదంట, అస్సలు చేయరు. అయితే సింగిల్ ఎలిమినేషనే. ఆ సింగిల్ ఎలిమినేషన్ కూడా అయితే దివ్యనే అవుతుంది పక్క. చూద్దాం ఎవరైతే ఏంటనేది. ఇది ఓటింగ్ అనాలిసిస్. మొత్తానికి ఓటింగ్లో ఇలా ఫస్ట్ నుంచి టాప్ డౌన్ వరకు చూసుకుంటే first Kalyan, second Emmanuel, third Bharani, fourth Demon Pavan, fifth Sanjana గారు, సిక్స్త్ దివ్య. సో మీరేమనుకుంటా ఉన్నారు, ఇవి ఎవరు ఎలిమినేట్ అవుతారు అనుకుంటా ఉన్నారు, దివ్యానా సంజన గారా, లేకపోతే నో ఎలిమినేషన్ ఉంటుంది అనుకుంటా ఉన్నారా? సో నో ఎలిమినేషన్ అయితే ఉండదు. మీరేమనుకున్నారు కింద కామెంట్ చేయండి. If in case eliminate అయితే ఎవరు అవ్వాలనుకుంటా ఉన్నారు, అయితే ఎవరైతే బాగుంటుంది అనుకుంటా ఉన్నారు? టాప్ 1లో కళ్యాణ్ ఉంటే బెస్టా, ఇమాన్యుల్ ఉంటే బెస్టా? If in case Tanuja ఉంటే ఏమయ్యేది కింద కామెంట్ చేయండి. సో ఇది voting analysis day 2. So next video వచ్చేసి అసలు సంజన గారు ఎలిమినేట్ అయితే బాగుంటుందా, దివ్య ఎలిమినేట్ అయితే బాగుంటుందా, అసలు సంజన గారి గేమ్ ఎందుకు పోయింది, ఆవిడని ఎవరు తొక్కేస్తా ఉన్నారు, స్టార్మా ఎందుకు తొక్కేసింది, సమ్ పాయింట్స్ నేను నెక్స్ట్ వీడియోలో మాట్లాడుతాను. అండ్ ఫ్యామిలీస్ కూడా ఏమేమి హింట్ ఇచ్చారు, అండ్ వీకెండ్లో ఎవరెవరు వస్తా ఉన్నారు నెక్స్ట్ వీడియోలో మాట్లాడుతాను. సో వీడియో కోసం వెయిట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి.